తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క మాటల్ని మనము ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. చూడండి, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. చరిత్రలో ఇశ్రాయేలు అవిధేయతను బట్టి దేవుడు విసుగు చెంది విసుగు చెంది ఇక నేను వారితో రానని హెచ్చరించాడు. అయితే మోషే గారు వారి పక్షమున క్షమాపణ అడిగి దేవుని బ్రతిమలా బ్రతిమలాడుకున్నప్పుడు దేవుడు మరలా నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని మోషే గారితో వాగ్దానం చేస్తున్నాడు. అంటే దేవుని సన్నిధి అంటే ఏమంటే, దేవుని సన్నిధి అంటే విశ్రాంతి, దేవుని సన్నిధి అంటే సంతోషం. దేవుని సన్నిధిలో ప్రతి ఒక్క అవసరతలు తీర్చబడతాయి. శత్రువుల చేతుల నుండి మనకు రక్షణ కలుగుతుంది. ఘనత, ప్రభావము, సంరక్షణ, ఉల్లాసము, సమాధానము, పరిశుద్ధత ఇవన్నీ కూడా దేవుడు మనకు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు మాత్రమే ఉంటాయి. దేవుడి సన్నిధి మనకు లేనప్పుడు మనము ఏమీ చేయలేము. మన జీవితం ఎలా ఉంటుందంటే ఒక చీకటిగా ఉంటుంది. అవును కదండి? ఒక తండ్రి ఒక కుమారుడు కలిసి నడుస్తున్నప్పుడు కుమారుడికి ముందు తండ్రి ఉంటే అదొక ధైర్యం. ఒక చీకటి ప్రాంతంలో వెళ్తున్నారనుకోండి, ఒక తండ్రి ఒక కుమారుడు చీకటి ప్రాంతం నడుస్తున్నప్పుడు కుమారుని చేతి పట్టుకొని తండ్రి ముందు నడుస్తూ నడిపిస్తూ ఉంటే తనలో తన దగ్గరున్న ఒక లైట్ వేసి తన కుమారుడికి దారి మార్గంలో క్షేమంగా ఉండాలని, ఆ దారి తనకు కనపడాలని, ఆ దారి మార్గం వెలుగై ఉండాలని ఆలోచన చేసి తండ్రి ఏం చేస్తాడండి? లైట్ వేస్తాడు. కుమారుని లేకపోతే ఎత్తుకుంటాడు.
కుమారుని క్షేమంగా కూడా తీసుకెళ్తాడు కదండి. ఒక చీకటి ప్రాంతంలో ఈ లోకపు తల్లిదండ్రులు ఒక చీకటి ప్రాంతంలో తీసుకెళ్తున్న కుమారుడు పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉంటారో, మన తండ్రి తండ్రి అయిన దేవాది దేవుడు కూడా మనల్ని అంత జాగ్రత్తగా, అంత పరిశుద్ధంగా, అంత గొప్పగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. అంటే ఆయన సన్నిధి మనల్ని నడిపిస్తుంది. ఆ సన్నిధి మనకు తోడుంటే మన జీవితంలో ప్రతి ఒక్క అవసరతలు, ప్రతి ఒక్క అవసరతలు తీర్చబడతాయి. మన జీవితంలో సంతోషమే ఉంటుంది, మన జీవితంలో ఘనత ఉంటుంది, మన జీవితంలో ఉల్లాసము, సమాధానము, పరిశుద్ధత అన్నీ ఉంటాయి. ఆయన సన్నిధి లేకపోతే మన జీవితము చీకటిగా ఉంటుంది. కనుక ఈనాటి దినాలు దేవుని సన్నిధి లేకపోతే ఏమవుతుంది అని అనుకుంటారు. తండ్రి లేకపోతే మన జీవితము శూన్యమే. కాబట్టి మనం దేవుణ్ణి, ప్రభువా నా తండ్రి, నీ సన్నిధి నాకు తోడుగా ఉంచు ప్రభువా అని మనం అడుగువారమై ఉండాలి. కాబట్టి మోషే గారు అన్నిటికంటే ఎక్కువగా దేవుని సన్నిధిని ఆశించాడు కదండి. నీ సన్నిధి నాకు తోడుగా వస్తే నేను ముందుకు వెళ్తానని ఆశించాడు. దేవుడి సన్నిధి అంటే ఆయన తోడు అని మనకు అర్థం. ఈ మాటలు మనం వింటున్నప్పుడు నీవు నేను కూడా ఎన్నో పనులు, ప్రయాణాలు, ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే మరి మోషే గారి వలె ప్రభువా అనుదినము నేను నీ సన్నిధి నాకు ముందుంచు తండ్రి అని మనం కోరుకున్నప్పుడు దేవుడు తన సన్నిధిని మనకు ముందుగా ఉంచుతాడు. ఆయన సన్నిధి తోడుగా ఉంటే జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. భూమి మీద ఉన్న సకల ప్రజల్లో ప్రత్యేకింపబడిన ప్రతి వ్యక్తిగా, ఒక ప్రత్యేక వ్యక్తిగా మనము దేవుడు మనల్ని గుర్తించి సపరేట్ చేసే దేవుని నామానికి మహిమకరంగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. మోషే గారు దేవుని సన్నిధి కోరుకున్నాడు కనుక ప్రత్యేకపరిచాడు పరిశుద్ధ గ్రంథంలో కదండి. దేవుని సన్నిధిని కోరుకుంటే పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులను ప్రత్యేకపరిచినట్టు మనల్ని కూడా ప్రత్యేకపరిచి తన నామ మహిమార్థమై వాడుకుంటారు, ఆశీర్వదిస్తారు. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పూజనీయుడా, పునరుద్ధానుడా నా తండ్రి, వందనాలు నాయన. రాత్రంతా అయ్యో ప్రభా నీ కృపను బట్టి మాకు మాకు పడగల చుట్టూరు కంచి వేసినందుకు స్తోత్రాలు. ఈ దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను నాన్న. మీరు గొప్ప దేవుడు, మీరు ప్రేమించి మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మీ సన్నిధానం మాకు నుంచి ప్రభా ఇదిగో ఈ దినం మాకు అనుగ్రహించారు.
అందరిని బట్టి మీకు వేలాది కోట్లాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడు తండ్రి, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త నా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మా తండ్రి అయిన దేవ మీ మిమ్మల్ని కనపరచుటకు, మిమ్మల్ని స్తుతించుటకు, నీ పాదసన్నిధిలో మొరపెట్టినకు మేము మొరపెట్టుటకు మాకు ఇచ్చిన నీ భాగ్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. మీ సన్నిధి మాకు తోడుంచు తండ్రి. ఈ దినమంతయు ప్రభా అయ్యా మేము చేయ ప్రతి పనుల్లోనూ, ప్రతి ఒక్క ఆలోచనలోనూ, అన్నిట్లోనూ తండ్రి మీ సన్నిధి మాకు ముందుగా ఉంచమని మీ పాదసన్నిధిలో వేడుకొంచున్నాను ప్రభా. మీకే స్తోత్రాలు నా తండ్రి. ఇదిగో నా దేవా, నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు. నా దేశాన్ని క్షేమము దయచే తండ్రి, నా దేశాన్ని పరిపాలించే రాజుల నాయకులను బట్టి స్తుతిస్తున్నాను. వారికి మీ సన్నిధి తోడుగుంచునాయన మంచి జ్ఞానం ఇవ్వండి. నిశ్చితమైన నాయకుడిని మీరు దర్శించి నడిపించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు అయ్యా. ప్రతి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాను. సార్వత్రిక సంఘాలను బట్టి స్తోత్రాలనైనా. సేవకులకి ఎప్పుడు మీ సన్నిధి తోడుగుంచునైనా. సంఘాలకు వృద్ధి దయ కలుగజేయ తండ్రి. సంఘాలు ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని నీ పాసలు వేడుకొనుచున్నాను దేవ. స్తోత్రాలనైనా. సార్వత్రిక సంఘాలని, విశ్వాసుల కుటుంబాలను మీరు చల్లగా కాపాడిని నీ పనిలో ఉన్నతంగా మీరు వాడుకోమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. అదేవిధంగా నా తండ్రి యవనస్తులను కాపాడు తండ్రి. యవనస్తుల హృదయాలు దర్శించండి అయ్యా. మీరు తోడుంటే చాలు ప్రభా. యవన కాలంలో నీ కోసం బ్రతుకున్నట్లు జ్ఞానంతో వివేకంతో జీవించినట్లు దీవించమని వేడుకొంచున్నాను నాన్న. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి. మా ఆత్మీయులు, స్నేహితులు, బంధుమిత్రులు, కుటుంబాలను మీరు దీవించండి. మానకడుగుతున్నా మీరు ఖచ్చితంగా న్యాయం చేస్తారు ప్రభా. అందుని బట్టి స్తోత్రాలు. ఎంతోమంది దుఃఖిస్తున్నారు వాళ్ళ పిల్లల నిమిత్తం, భర్తల నిమిత్తం, వారికి మీ సో సన్నిధి తోడుగుంచునైనా వాళ్ళ కుటుంబాలు మీరే కాపాడు కట్టుకోమని పాసనలు వేడుకొంచున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా నీ కృపను బట్టి అడుగుతున్నాను. చంటి బిడ్డలకు, వృద్ధులకి మంచి ఆరోగ్యం దయచేయనైనా. విధవరాలను బట్టి స్తుతిస్తున్నాను. విధవరాలకు క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను నాన్న. ఈ ఎండ దెబ్బ వాతావరణం నుంచి ప్రతి కుటుంబాన్ని బిడ్డలు మీరు కాపాడండి. ప్రయాణం చేస్తున్న వారు క్షేమంగా తండ్రి మీ సన్నిధి వరకు తోడుంచునైనా. క్షేమంగా వెళ్ళి రావుటకు మీ సన్నిధి తోడుంచమని వేడుకొంచున్నాను. వస్తున్న వారిని మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి అయ్యా ప్రభా ఈ ఉదయకాల సమయమున అయ్యా తండ్రి Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి స్తుతిస్తున్నాను. అయ్యా సేవకులను దీవించండి, సహోదరి మనులను సహోదరులను దీవించండి, సహకారులు మీరు ఆశీర్వదించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను నాయన. ఇదిగో నా తండ్రి ప్రభా అయ్యా ప్రభా లక్ష్మి గారిని, కృష్ణ గారి వారి దాంపత్య జీవితంలో మీరు ఇచ్చిన ట్విన్స్ని బట్టి స్తోత్రాలు. వారి పట్ల మీరు కృప చూపించినైనా మీ సన్నిధి వరకు తోడుంచు తండ్రి. వారి పిల్లల్ని క్షేమంగా నడిపించునైనా సాక్షిగా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. మరి యొక్క సహోదరుల ప్రభా మరి ప్రే ఉద్యోగం లేక బాధపడుతున్న సహోదరుని దీవించండి. రాత్రికాల సమయం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చి ఉండగా మరి నీ చిత్తంలో మీరు కృప చూపించండి నాన్న. మీరు సహాయం చేయి తండ్రి. వారి కుటుంబాన్ని దీవించ పరిస్థితులు మీరు అయ్యా మీ మీ సన్నిధానంతో నింపి తండ్రి ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చి మీ సన్నిధి తోడించమని వేడుకొంచున్నాను దేవా, మీకే స్తోత్రాలు. అదేవిధంగా తండ్రి అయ్యా సత్యవతి గారిని, లక్ష్మి గారిని, అయ్యా ప్రభ శాంతి గారిని, వారి కుమారు శ్రీచేతను బట్టి స్తుతిస్తున్నాను. అయ్యా ప్రభ తిరుపాలు గారిని, శేఖర్ గారిని, కామిరెడ్డి గారిని, ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రాలు. వాళ్ళ వివాహ కార్యం చేయండి, వాళ్ళ కుటుంబాలు దీవించండి, వాళ్ళ దాంపత్యాలు మీరు ఆశించండి, వాళ్ళ కుటుంబాలు శాంతి సమాధానం దయచేయండి. నీ సేవలు ఉన్నతంగా మీరు వాడుకోమని నీ పాసలు వేడుకొంచున్నాను దేవా, స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ఈ ప్రార్థనను నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి నాన్న. వారి కుటుంబానికి క్షేమం దయచేయండి. వాళ్ళ ప్రయాణంలో మీ సన్నిధి తోడించండి. కావాల్సిన ప్రతి ఒక్క అవసరతను మీరు సంధించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచు నా తండ్రి. నా ఆత్మీయతల విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయి తండ్రి. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. ఆత్మీయ జీవితాలు వృద్ధి చేయమని నీ పాసనలు వేడుకొంచు వాళ్ళ కుటుంబాన్ని అంతటినీ దీవించండి. తల్లికి ముందుగా మీ సన్నిధి తోడించి తన ప్రయాణం అంతట్లో చేసే సేవలు మీరు తోడు నడిపించండి. నడిపిస్తున్న యేసుక్రీస్తు ప్రార్థన సహకార బృందాన్ని మీరు దీవించండి. ఆత్మీయంగా బలపరచమని వేడుకొనుచు నా తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న సహోదరి సహోదరులను క్షేమం దయచేయనన్నా. మీరు దీవించండి, మీరు మహిమ పొందుకోమని. ఏదైనా నీ నామానికి మాత్రమే మహిమ కలుగును గాక తండ్రి. నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నీ చిత్తమే జరిగించు తండ్రి, నీ ఆలోచన జరిగించి మీరు మహిమ పొందుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తునామములో అడుగుతూ తండ్రి, నాకు ఇచ్చిన కుటుంబం చుట్టూ అగ్ని కంచండి. అయ్యా నా భర్త ప్రయాణంలో మీ సన్నిధి తోడించండి. నా ఇంటి గృహ పరిపాలన నీ సన్నిధి నాకు తోడించండి. నా సంతానం పట్ల మీ చిత్తం నెరవేర్చి మీరు మాత్రం మహిమ పొందుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. క్రీస్తు నామములో మరొకసారి అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.